Hi friends, welcome to Farmer Junction. Friends, Jogulamba Gadwal జిల్లా ఉండవల్లి మండలం ఉండవల్లి గ్రామంలో శ్రీ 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 ఈదమ్మ దేవత దేవర శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఆరుపళ్ళ విభాగం నిర్వహించారండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జతండి ఇవి. DPR memorial DPSR bulls అండి. డి వెంకట భవిత్ రెడ్డి గారి ఆరుపళ్ళ గిత్తలండి. అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్ అండి, వైఎస్ఆర్ కడప జిల్లా. వారి ఆరుపళ్ళ గిత్తలు ఇక్కడికి రావడం జరిగిందండి. ఈ ఉండవల్లి గ్రామానికి ఆరుపళ్ళ విభాగానికి గట్టి పోటీని ఇవ్వగలుగుతాయండి ఈ జత. నల్లగుంట్ల గ్రామంలో ఈ జత మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి ఆరుపళ్ళ విభాగంలో. శకునాల గ్రామంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి. నన్నూరు గ్రామంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి ఈ జత. ఎంతో గట్టి పోటీని ఇవ్వగలుగుతాయండి ఈ జత. అద్భుతమైన ప్రదర్శన కూడా కనబరుస్తాయి.